వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. YCP నేతలు ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు పార్టీకి రాజీనామా చేస్తున్నారు. తాజాగా వైసీపీకి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ రాజీనామా చేశారు. రాజకీయాల్లోకి ప్రజాసేవ చేద్దామని వచ్చానని, సంపాదించాలనే ఆలోచన ఏనాడూ లేదని అవంతి అన్నారు. YCP హయాంలో కార్యకర్తలు, నేతలు ఇబ్బందులు పడ్డారని, అంతా వాలంటీర్లే నడిపించారని అన్నారు.
నేను ప్రజాసేవ చేద్దామని రాజకీయాల్లోకి వచ్చాను. తప్పనిచ్చి రాజకీయాల ద్వారా ఏదో లబ్ధి పొందుదామని అయితే రాలేదు. నేను లబ్ధి కూడా పొందలేదు. మీరు చూశారు కూడా గత 16 సంవత్సరాల నుంచి, 17 ఏళ్ళ నుంచి నాకు పొందే ఉద్దేశం కూడా లేదు. అలా ఒక రూపాయి కూడా నేను సంపాదించలేదు, సంపాదించే ఉద్దేశం కూడా లేదు. సో ప్రజాసేవ చేద్దామని వచ్చాము. అది మనం అనుకున్న కొన్ని చేయగలిగాము, కొన్ని చేయలేము, అది సహజం ఎక్కడ. కాకపోతే మొన్న జరిగిన ఎలక్షన్లో కొంచెం చాలా బాధ కలిగించింది. ఎందుకంటే 5 సంవత్సరాలు ప్రజల మధ్యన ఉండి 7-8 గంటల రోజుకి గడప గడపకి తిరిగి మరి సుమారు 3,70,000 ఓటర్లు ఉన్నారు భీమిలి నియోజకవర్గం. 3,70,000 ఓటర్లలో కనీసం నేను 3,50,000 మందిని టచ్ చేశాను. మరి సేవ చేశాం, 8 గంటలు తిరిగాం. తర్వాత ప్రతి ఇంటికి ఎదురు లబ్ధి చేకూర్చాం. అంటే వైట్ కార్డు హోల్డర్ ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా కరోనా టైంలో ఈ జిల్లాకి నేను సింగిల్ మంత్రిగా ఉన్నాను. నాకు కూడా 3 సార్లు కరోనా వచ్చింది, మా కుటుంబ సభ్యులు కూడా కరోనా వచ్చింది. మరి నేను కరోనా కూడా నేను హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఇప్పించుకోగలను కార్పొరేట్ హాస్పిటల్. కానీ కరోనా కూడా ఇక్కడే ఉండి నేను కేజీహెచ్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నాను. అంత నిస్వార్థంగా, అంత ప్రేమతోటి నేను పనిచేయడం జరిగింది. నాకు ఇచ్చిన అవకాశాన్ని ప్రాంతాలు గురించి కాదు, ప్రజలు ఏం ఆదరిస్తున్నారంటే ప్రజలు ఒక నమ్మకం విశ్వాసంతో ఒక నాయకత్వాన్ని ఎన్నుకుంటారు. ఎన్నుకున్నప్పుడు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత ప్రతి పార్టీ మీద, ప్రతి నాయకుడి మీద ఉంటుంది. ఆ ఆకాంక్షల్ని నెరవేర్చడంలో విఫలమైనప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు ఇవన్నీ. సో జనరల్గా ఏంటంటే ప్రతి నాయకుడు కూడా ఎలక్ట్ అయ్యే ముందు ఎమ్మెల్యేగా కానీ, సీఎం ముఖ్యమంత్రిగా కానీ ప్రజలు యాస్పిరేషన్స్ అనుగుణంగా పనిచేస్తామని చెప్తారు, పనిచేస్తామని నమ్మిస్తారు. ఒకసారి ఆ సీట్లో కూర్చున్న తర్వాత ప్రజల ఆకాంక్షల్ని అనుగుణంగా మర్చిపోయి వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడం మొదలు. సో దానివల్ల ఈ గ్యాప్ వస్తుంది, దానివల్ల ఈ ఫలితాల్లో తారుమారు అవడం జరుగుతుంది. సో వచ్చిన తర్వాత అయినా కనీసం ఫలితాలు వచ్చిన తర్వాత అయినా కూడా మనం ఒక విశ్లేషణాత్మకమైనటువంటి విమర్శనాత్మకమైనటువంటి ఒక ఆలోచన, ఒక బ్రెయిన్ స్ట్రోమింగ్ చేసుకుని ముందుకెళ్తారు ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడు. అది జరగలేదు కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నాను. తెలుసు, రాష్ట్రం విడిపోయింది, మరి రెండు రాష్ట్రాలు విడిపోయింది. విడిపోయిన తర్వాత మన రాష్ట్రం ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పక్క రాష్ట్రం తెలంగాణ మనం చూస్తాం. సో వాళ్ళు అలా బుల్లెట్లా దూసుకుపోతున్నారు, మనం ఇలా ఉన్నాం. సో దీనికి మనం ఎవరు అనేది ప్రజలు మనం కూడా ఆలోచించాలి. ప్రతి మనిషికి అది చెప్పినట్టు వ్యక్తిగత సినిమా చెప్పిన ఉంటుంది ఎజెండా, కానీ వ్యక్తిగత ఎజెండా కంటే సొసైటీ ఎజెండా అనేది చాలా ఇంపార్టెంట్. సొసైటీ ముందుకెళ్తే మనం ముందుకెళ్తాం, మనం ముందుకెళ్ళిన సొసైటీ ఎలా పోతే ఉపయోగం? మనం దీనిగా ఉండి మన వ్యక్తిగత పనులు చేద్దాం అనుకుంటున్నాం. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు బ్రదర్, వాళ్ళు ఎవరు విమర్శిస్తే దానికి సమాధానం చెప్తాను. వస్తే రాకుండా ఉంటే అవన్నీ కాదు. ఇప్పుడు నేనే అది కాదయ్యా, నేనే కొన్నాళ్ళ పాటు దూరంగా ఉందాం అనుకుంటున్నాను కదా, చెప్తాను కదా మీకు. కాదు, నువ్వు ఉన్నావు, నువ్వు లైఫ్ టైం ఒక ఛానల్ పనిచేస్తున్నావు, నెక్స్ట్ ఛానల్ మారట్లేదు నువ్వు. ఇదే అంతే కాదయ్యా. మా శ్రీనివాస్ లాగా 25 ఏళ్ళ నుంచి ఒక ఛానల్, వాళ్ళు కూడా మారుతారు.
వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. YCP మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఇక జగన్ వ్యవహార శైలి నచ్చక రాజీనామా చేసినట్టు తెలుస్తోంది. ఇక ఆయన TDP లో చేరతారన్న వార్త కూడా బయట ప్రస్తుతం చక్కర్లు కొడుతోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
Thank you Chandu. విశాఖలో వైసీపీకి భారీ షాక్ తగిలిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికలు పూర్తయిన తర్వాత, ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత మొదటిగా ఏదైతే మాజీ మంత్రిగా చేసినటువంటి అవంతి శ్రీనివాసరావు YCP పార్టీకి రాజీనామా చేస్తున్నామంటూ కూడా వ్యక్తీకరించడం పట్ల అయితే మాత్రం అందరూ కూడా ఆశ్చర్యానికి గురైన పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది. కానీ ఈయన ప్రకటించిన దానిలో కావచ్చు, లేదంటే ఈయన రాజీనామా లేఖలో అయితే కనుక వ్యక్తిగత కారణాలతో నేను బయటికి వస్తున్నానంటూ కూడా చెప్పిన సంగతిని చూస్తుంటే కనుక అందరూ కూడా ఒక రకమైన ఆలోచనకి గురైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ఈయనకి ఏ విధంగా చూసుకున్నా కూడా వ్యక్తిగత కారణాలు అయితే కనుక ఏవి ఉండకపోయినప్పటికీ కంప్లీట్ గా పూర్తిగా రాజకీయ కారణాలతో నేను బయటకు వస్తున్నారంటూ కూడా బయట పలువురు అయితే మాత్రం గుసగుసలాడుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. కేవలం ఆ పార్టీ తాలూకా నిర్ణయాలు అయితే మాత్రం సరిగా లేవు, అందువలన నేను పార్టీకి రాజీనామా చేసి బయటకు వస్తున్నారంటూ కూడా అందరూ కూడా బయట చెప్పుకున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే 175 సీట్లలో కూడా అతి విశ్వాసంతో కావచ్చు,
రాజు చెప్పండి.